బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చాట్రాయిలో నూజివీడు శాసనసభ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధమైన మాజీ శాసనసభ్యులు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు బీసీల ఆత్మీయ సమావేశం పేరుతో చిర్రా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభకు సుమారు రెండు వేల మంది అభిమానులు, సానుభూతి పరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముద్దరబోయిన మాట్లాడుతూ గత రెండు పర్యాయాలు తనను టీడీపీలో ఒక వర్గం వారు కత్తి కట్టి ఓడించినా తాను ఆత్మస్థైర్యం కోల్పోక నూజివీడులోనే పది సంవత్సరాల పాటు తిష్ట చేసుకుని కూర్చుని ఉండి టీడీపీ పార్టీని బలోపేతం చేస్తే గెలిసే పరిస్థితులు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు చంద్రబాబు తనను నమ్మించి మోసం చేశారని భావోద్వేగానికి గురయ్యారు. మరి ముఖ్యంగా చాట్రాయి మండలంలో నాయకులు తనకు వెన్నుపోటు పొడిచారని, వీళ్లకు మనుషులతో పార్టీలతో పనిలేదని, ఉదయం ఒక జెండా సాయంత్రం ఒక జెండా ఇలా జెండాలు మార్చుకుంటూ డబ్బు సంపాదన ధ్యేయంగా కొత్త వారిని వెంట పెడుతూ తన వెంట ఉండి తనకు ఒక నామం ఇంకొక వెంట వెళ్లి ఆయనకు రెండు నామాలు పెట్టారని, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన వెంట ఉండి మూడు నామాలు పెట్టి ఆయనను కూడా పూర్తిగా నమ్మించి మోసం చేస్తారని తీవ్రంగా విమర్శించారు.
పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులకి, సోదరీమణులకి, ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగా నమస్కారాలు. అందరికీ మైక్ ఇచ్చాడు, లాస్ట్లో నా చేతిలో ఇచ్చాడు. టైం ఏమో పోలీసులు అక్కడే ఉన్నారు, ఎంఆర్ఓ ఉన్నాడు, వాళ్ళు చూస్తున్నారు ఎప్పుడు వెంకటేశ్వర గారు టైం కాకపోతే కేసు పెట్టవచ్చు. ఎందుకనంటే ఇవాళ పరిస్థితులు ఎలాగ ఉన్నాయంటే అటు తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తున్నారు నన్ను, ఇటు వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. గొప్ప విషయం ఏంటంటే వీళ్ళిద్దరు టార్గెట్ కూడా భయపడిపోతున్నారు. ముద్దరబోయిన వెంకటేశ్వరరావు పోటీలో ఉంటే ఏమైపోతామని వాళ్ళకి భయం పుట్టేసింది. అందుకనే వాళ్ళు ఇటువంటి మరి ఈ పరిస్థితుల్లో దాదాపుగా గడిచిన రెండు నెలల లోపు నుంచి కూడా పది సంవత్సరాలు ఏదైతే కష్టపడి పార్టీకి పనిచేసామో ఆ పనిచేసిన దానికి ఫలితంగా మరి మీరందరికీ కూడా తెలుసు ఈ మధ్య. సరే, నేను గెలవనని వాళ్ళు అనుకుంటే ఎవరైనా, ఏ నాయకుడైనా, ఏ పార్టీ అధ్యక్షుడైనా తప్పనిసరిగా మరి వెంకటేశ్వరరావు నీ పరిస్థితులు గెలిచేటట్టు కనపట్టలేదు, లేకుంటే ఇంకొక పరంగా నీకేమైనా ఇబ్బంది ఉందా, లేదంటే ఇంకేమైనా ఆర్థికంగా నువ్వు పెట్టుకోలేవని చెప్పేసి కంపల్సరీగా ఏ అధ్యక్షుడైనా ఏ నాయకుడైనా కనీసం బుద్ధున్నోడు ఎవరైనా సరే పిలిచి మాట్లాడతారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఓ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాయకుడు, ఆయన పక్కన ఉన్నటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన పక్కనే ఉన్నటువంటి యనమల రామకృష్ణ గారు, కనీసం ఎవరైనా ఒక జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు ఒక జడ్జి అడుగుతాడంట, అయ్యా నీ ఆఖరి కోరిక ఏంటి, నీకు ఉరిశిక్ష చేస్తున్నావని చెప్పేసి అడిగితే ఆ అడిగిన దానికి ఆ